సాగర్ పిల్ తయారు చేస్తున్న విధానం చూసి వీఐపీ సీట్లో కూర్చొని ఉన్న ఒక మహిళ హఠాత్తుగా పైకి లేచి నుంచొని అతని వైపు విచిత్రంగా చూసింది. ఆమె పైకి లేవడంతో వీఐపీ ఏరియాలో కూర్చొని ఉన్న వాళ్ళందరి దృష్టి కూడా ఒకేసారి సాగర్పై పడింది. దాంతో అందరూ సాగర్ వైపు తల తిప్పి చూశారు. సాగర్ అత్యంత వేగంగా తన చేతులను కదిలిస్తూ కనిపించాడు. అతనికి ప్రస్తుతం ఐదు నిమిషాల కంటే తక్కువ సమయం మాత్రమే ఉంది. అతని చర్యలు చూస్తూ ఉన్న వాళ్ళందరికీ సాగర్ ఏం చేస్తున్నాడో అర్థం కాలేదు. కొంతమంది మాత్రం అతనేం చేస్తున్నాడో ఊహించడానికి ప్రయత్నిస్తూ, ఇతను తన ఇంటర్నల్ పవర్ను వేస్ట్ చేసుకోవడంతో పాటు అక్కడున్న ఇంగ్రీడియంట్స్ కూడా వృధా చేస్తున్నాడు అని విసుక్కున్నారు. మరికొంతమంది సాగర్ కదలికలను కన్నార్పకుండా చూస్తూ అతని టెక్నిక్స్ను చాలా ఇష్టపడుతున్నారు. అతను నిజంగా పిల్ తయారు చేసి అది హైగ్రేడ్, హై క్వాలిటీతో ఉంటే అతన్ని గెలవకుండా ఎవరూ ఆపలేరని అనుకున్నారు.